హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ త్రీలో కొత్త విషయాలు నేర్చుకుందామా? నాతో రండి. ఆల్రెడీ మనం ఎపిసోడ్ వన్ మరియు ఎపిసోడ్ టూలో ఈ విషయాలను నేర్చుకున్నాము. ఇప్పుడు మనం కొన్ని ఉదాహరణల ద్వారా ఎపిసోడ్ త్రీలో కొత్త విషయాలను నేర్చుకుందాం రండి. యహా ఏక్ బేకరీ హై. ఇక్కడ ఒక బేకరీ ఉంది. యహా ఏక్ గిల్హరీ హై. ఇక్కడ ఒక ఉడత ఉంది. యహా లోగ్ హై. ఇక్కడ జనం ఉన్నారు. యహా మచ్లియా హై. ఇక్కడ చేపలు ఉన్నాయి. యహా ఏక్ పోలీస్ ఆఫీసర్ హై. ఇక్కడ ఒక పోలీస్ ఉన్నారు. యహా పితాజీ బైఠే హై. ఇక్కడ నాన్న కూర్చుని ఉన్నారు. ఒక్కరే ఉన్నా ఉన్నారు అని అంటున్నాను. ఎందుకో గమనించారా? యహ అంటే ఏమిటో తెలిసిందా? యహ అంటే ఇక్కడ. అదేవిధంగా హై అంటే ఉన్నది లేదా ఉన్నాడు అని అర్థం. హై అంటే ఉన్నాయి లేదా ఉన్నారు అని అర్థం. అక్కడ ఒక జిరాఫ్ ఉంది. వహా ఏక్ జిరాఫ్ హై. అక్కడ ఒక ట్రైన్ వెళ్తుంది. వహా ఏక్ రైల్ గాడి జా రహీ హై. అక్కడ జంతువులు ఉన్నాయి. వహా జాన్వర్ హై. అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. వహా బచ్చే ఖేల్ రహే హై. అక్కడ తాతగారు నిల్చుని ఉన్నారు. వహా దాదాజీ ఖడే హై. వహా ఏక్ డాక్టర్ ఖడే హై. అక్కడ ఒక డాక్టర్ నిల్చుని ఉన్నారు. ఒక్కరే ఉన్నా ఉన్నారు అని అంటున్నాను. ఎందుకు? వహా అంటే ఏమిటో తెలిసిందా? వహా అంటే అక్కడ. అదేవిధంగా హై అంటే ఉన్నది లేదా ఉన్నాడు అని అర్థం. హై అంటే ఉన్నాయి లేదా ఉన్నారు అని అర్థం. హై మీద చుక్క ఉంటుంది అని గమనించండి. మరికొన్ని ఉదాహరణలు చూద్దాం రండి. యహా లాస్య ఔర్ రోహన్ పౌధా లగా రహే హై. ఇక్కడ లాస్య మరియు రోహన్ మొక్క నాటుచున్నారు. యహా థైలీ, కితాబ్, గేంద్ ఔర్ తర్బూజ్ హై. ఇక్కడ బ్యాగ్, బుక్, బాల్ మరియు వాటర్ మెలన్ ఉన్నాయి. వహా సన్నీ, పల్లవి ఔర్ ఇందు హై. అక్కడ సన్నీ, పల్లవి మరియు ఇందు ఉన్నారు.
వహా గాయ్, సువర్, భేడ్ ఔర్ ముర్గీ హై. అక్కడ ఆవు, పంది, గొర్రె మరియు కోడిపెట్ట ఉన్నాయి. ఇప్పటి వరకు చూసిన ఉదాహరణ ద్వారా ఔర్ అంటే ఏమిటో తెలిసిందా? ఔర్ అంటే మరియు అని అర్థం. హై అంటే ఉన్నాయి లేదా ఉన్నారు అని అర్థం. ఇది మీరు గమనించారా? ఒక్కటి కంటే ఎక్కువ వస్తువులు, జంతువులు లేదా మనుషుల గురించి ఒకే సమయంలో చెప్పేటప్పుడు మరియు అంటే ఔర్ అనే పదమును ఉపయోగిస్తున్నాము. అదేవిధంగా హైను ఒకటి కంటే ఎక్కువ సంఖ్యలో ఉన్న వస్తువులు, జంతువులు లేదా మనుషులను గురించి ఉన్నవి లేదా ఉన్నారు అని బహువచనం లేదా గౌరవ సూచకంగా హై అనే పదంను ఉపయోగిస్తున్నామని అర్థం చేసుకోండి. వావ్, నేను ఈరోజు చాలా నేర్చుకున్నాను. అయితే నేర్చుకున్నది ఎంతవరకు గుర్తుందో పరీక్షించుకుందామా? హిందీ మే అనువాద్ కీజియే. హిందీలో అనువదించండి. అక్కడ ఒక అబ్బాయి మరియు అమ్మాయి ఉన్నారు. క్రింద ఇవ్వబడిన హింట్ల ద్వారా వాక్యాన్ని హిందీలో అనువదించి రాయండి. హిందీ మే అనువాద్ కీజియే. ఇక్కడ కప్ప, బొమ్మ మరియు యాపిల్ ఉన్నాయి. హిందీ మే అనువాద్ కీజియే. అక్కడ ఒక కంగారు గెంతుతుంది. హిందీ మే అనువాద్ కీజియే. అక్కడ ఒక వాహనం వెళుతుంది. ఇవ్వబడిన హింట్ల ద్వారా హిందీలో అనువదించి చూడండి. హిందీ మే అనువాద్ కీజియే. అక్కడ రెయిన్బో, పారాషూట్ మరియు సీతాకోక చిలుకలు ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ యొక్క ఆన్సర్స్ను మన ఛానల్లోని పోస్ట్ చేయండి. See you in the next episode. Thank you.